ఈ వైదిక వాంగ్మయంలో వేదం అనేటువంటిది నాలుగు భాగాలుగా చెప్పబడింది. సంహిత, బ్రాహ్మణం, అరణ్యకం, ఉపనిషత్. సంహిత అంటే వేద మంత్రాలన్నీ ఒకచోట పేర్చి ఉంచింది సంహిత అంటారు. ఋగ్వేద సంహిత, యజుర్వేద సంహిత, సామవేద సంహిత, అథర్వేణ సంహిత, ఆ మంత్రములు మటుకు. ఇవి కాక బ్రాహ్మణ గ్రంథాలని ల్యాబ్ మాన్యువల్స్ లాగా, అంటే యజ్ఞయాగాది క్రతువులు చేయటానికి ఎటువంటి యాక్షన్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి అని ఇలా చెప్పేవన్నీ కూడా బ్రాహ్మణ గ్రంథాలు. అనేకమైనటువంటి యజ్ఞాలు, 11 రకాల హవిర్యజ్ఞాలు ఉన్నాయి. ఆ యజ్ఞాలన్నింటినీ చేయటానికి ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి, అది కరెక్ట్గా చేస్తేనే మీకు కరెక్ట్ రిజల్ట్స్ వచ్చేవి. అదేవిధంగా ఇప్పుడు ఈ యజ్ఞ క్రతువులు కర్మకాండ కాక, అంటే కర్మకాండ అనేది చిన్న వ్యక్తిగతమైనటువంటి అగ్నిహోత్రం కర్మకాండ నుంచి మీరు చూసే ఉంటారు. అగ్నిహోత్రం ఒక చిన్న కాపర్ పిరమిడ్ షేప్లో ఒక వెసలు ఉంటుంది. అందులో పిడకలు పెట్టి దాన్ని వెలిగించి దాంట్లో గుగ్గిలంతో ఆవు నెయ్యితో ఆహుతి వేయాలి. అది ఇండివిజువల్ లెవెల్లో, పర్సనల్ లెవెల్లో చేసే అగ్నిహోత్రం అనేది అది కూడా యజ్ఞం. అది కాక ఇంకా రకరకాల యజ్ఞాలు ఉన్నాయి. కొంచెం పెద్దవి, ఇంకా పెద్దవి, ఇంకా పెద్దవి, ఇంకా పెద్దవి. 40 రోజులు చేసేవి, 10 రోజులు చేసేవి. సోమయాగం అనేది 10 రోజులు చేసేవి. సో చయనం అనేది 40 రోజులు చేయడం అనేది, ఇట్లా ఆ యజ్ఞకర్మలు పూర్వకాలం చేసేవారు. ఇప్పుడు కూడా అక్కడక్కడ చాలా అరుదుగా చేస్తారు. సో అలా చేస్తూ ఉండటం వల్ల ఈ ప్రకృతిలో ఉన్నటువంటి బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది. అంటే వాటర్ లెవెల్స్ కానీ, హ్యూమిడిటీ లెవెల్స్ కానీ, పొల్యూషన్ లెవెల్స్ కంట్రోల్ చేయడం కానీ, ఇవన్నీ కూడా యజ్ఞకర్మ ద్వారా సాధ్యము. మామూలుగా మోడర్న్ సైన్స్ అండ్ టెక్నాలజీలో వేరే పద్ధతులు ఏం లేవు. ఈ వైదిక విజ్ఞానంలోనే ఈ పద్ధతులు ఉన్నాయి, అవే పనిచేస్తాయి. ఇకపోతే అరణ్యకములు, ఉపనిషత్తులు అనేవి జ్ఞానకాండ, అంటే వేద సంహిత, బ్రాహ్మణం, కర్మకాండ కింద తీసుకుంటే, అంటే ఎవరైతే కర్మిష్ఠులైనటువంటి బ్రాహ్మణులు ఉన్నారో, లేదా రాజులు ఉన్నారో, లేదా ఇతర కులాల వాళ్ళు ఉన్నారో, వాళ్ళు కర్మకాండ ప్రాక్టీస్ చేస్తారు. కాకుండా అడవిలో తపస్సు చేసుకునేవాళ్ళు, లేదా గురుకులాలలో చదువుకునేవాళ్ళు, స్టూడెంట్స్ కానీ వాళ్ళ గురువులు కానీ అడవుల్లో ఉంటాయి గురుకులాలు. వాల్మీకి అడవిలో ఉండేవాడు, ఆయన ఆశ్రమం.
అట్లాగే అందరూ అడవిలో వాళ్ళ ఆశ్రమాలు కట్టుకుని ఉండేవారు. అందుకే అరణ్యకములు అని పేరు వచ్చింది. వాళ్ళు చేసినటువంటి డిస్కషన్స్, ఎంక్వైరీస్. అదే ఉపనిషత్తులు అనేది ఇంకా ఫర్దర్ అందులోనే ఉపనిషత్ అంటే దగ్గరగా కూర్చొని డిస్కస్ చేయడం, క్వశ్చన్ ఆన్సర్స్ వేసి ఈ సృష్టి ఎలా వచ్చింది, ఈ సృష్టికర్త ఉన్నాడా లేడా, మరి సృష్టి తానంటే అదే వచ్చిందా, సృష్టికర్త ఉంటే ఎవరు, ఆ సృష్టికర్త లక్షణం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు వాటి జవాబులు గురు శిష్య సంవాదం కింద ఉపనిషత్తుల్లో చెప్పబడింది. 108 ఉపనిషత్తులు ఉన్నాయి ప్రస్తుతం. పూర్వకాలం 1138 ఉండేవి. ఒక్కొక్క వేదానికి కొన్ని ఉపనిషత్తులు అటాచ్డ్గా ఉంటాయి. సో ఈ ఉపనిషత్తుల్లో వేదాంత శాస్త్రం అనేది, జ్ఞానకాండ అనేది బాగా విస్తరిల్లింది. ఎప్పుడు అంటే అది కూడా ఎన్నో వేల సంవత్సరాల కిందట. అందులో కూడా ఈ మహర్షులే ఉన్నారు. భృగు మహర్షి ఉన్నాడు తైత్తిరీయ ఉపనిషత్తులో, ఇంకో చోట ఉద్దాలకుడు ఉన్నాడు, నచికేతుడు ఉన్నాడు. ఇట్లా అనేక మంది మహర్షులు, విశ్వామిత్రుడు, యాజ్ఞవల్క్యుడు, బృహదారణ్యక ఉపనిషత్తు అనేది యాజ్ఞవల్క్యుడి ఉపనిషత్తు. సో వీళ్ళందరూ ఆ ఉపనిషత్తుల్లో they delivered final truth, పరమసత్యం ఏదైతే ఉందో, పరతత్వం ఏదైతే ఉందో దాని గురించి వాళ్ళు చాలా విశదీకరించి చెప్పడం జరిగింది. అవి రికార్డ్ అయ్యి మనకి ఈ రోజు వరకు మనకి అందుబాటులోకి వచ్చాయి. అవే ఉపనిషత్తులు. ఫర్ ఎగ్జాంపుల్ ఈశావాస్య ఉపనిషత్తు అనేది మొట్టమొదటి ఉపనిషత్తు. అక్కడ ఏం చెప్తున్నారంటే ఈశ్వరుడు గురించి, ఈ జగత్ గురించి చెప్తున్నారు. ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ తేన త్యక్తే భుంజీయామాగృతకస్య. అంటే ఈ జగత్ మొత్తము ఈశావాస్యము అంటే ఈశ్వరుడితో నిండి ఉన్నది. అంటే నీదేమి లేదు, నీది నాది నాది నువ్వు అనుకుంటున్నావు కానీ నీది ఏమి లేదు. అంటే ప్రకృతిలోని ఇవన్నీ, నీరు కానీ, గాలి కానీ, భూమి కానీ, సూర్యకాంతి కానీ, ఇవి లేకుండా ఏ జీవము బతకలేదు. ఈ శక్తులన్నీ ప్రకృతిలో శక్తులు, నాది అనుకోవడానికి నీకు హక్కు లేదు. ఆ ప్రకృతి అనేది ఈశ్వరుడి యొక్క ప్రకట స్వరూపం. లలితా సహస్రనామంలో కూడా మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి అని రాసు. అంటే ప్రకృతి ఏదైతే ఉందో మూల ప్రకృతి, ఒరిజినల్ నేచర్ అవ్యక్తమైంది, కానీ వ్యక్తం కూడా అవుతుంది. మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి. ఆ వ్యక్తమైంది మన కళ్ళకి చెవులకి తెలిసేది, అవ్యక్తమైంది పరమాత్మ తత్వం. ఈ ప్రకృతి వెనకాల పురుషుడు అని చెప్పారు సాంఖ్య దర్శనంలో. సో ప్రకృతి పురుషుల సంయోగమే ఈ జగత్తు. అదే అర్ధనారీశ్వరుడి కింద కూడా చెప్పారు.
పురుషుడు శివుడి కింద తీసుకుంటే, ప్రకృతి పార్వతి కింద తీసుకుంటే అర్ధనారీశ్వరుల తత్వం అది. మనుషులు కాదు వాళ్ళు. మనం మనిషిలాగా బొమ్మలు వేయచ్చు, లేదా విగ్రహాలు పెట్టచ్చు, ఫోటోలు పెట్టుకోవచ్చు, మనం మనసులో ఊహించుకోవచ్చు. కానీ ఎవరు మనుషులు కాదు, అవి శక్తులు, తత్వాలు. ఇప్పుడు ఎట్లాగైతే సరస్వతి అనేది జ్ఞానతత్వం, జ్ఞానశక్తి, అంతేగాని సరస్వతి అని ఎక్కడ మనిషి లేదు. సో ఆ జ్ఞానాన్ని సరస్వతి కింద చెప్పారు. జ్ఞానం ఎన్ని రకాలుగా ఉంటుంది? అది పుస్తక రూపంలో ఉండొచ్చు, అందుకే సరస్వతి ఒక చేతిలో పుస్తకం ఉంటుంది. జప రూపంలో మాలతో ఉండొచ్చు, మాల ఉంటుంది. సంగీత రూపంలో ఉండొచ్చు, అందుకే వీణ ఉంటుంది. ఇప్పుడు ఈ కాలంలో అయితే ఒక ల్యాప్టాప్ కూడా పెట్టచ్చు, ఇంటర్నెట్ కూడా పెట్టచ్చు, మొబైల్ కూడా పెట్టచ్చు. అంటే జ్ఞానం అన్ని రకాల్లో ఉంటుందో అవన్నీ కలిపి సరస్వతి అని చెప్పి వ్యక్తిగా చెప్పడం జరిగింది, చిన్నపిల్లల కోసమని. పెద్దవాళ్ళ ఎవరికి అవసరం లేదు, వాళ్ళకి అర్థమవుతుంది. సో అట్లాగే లక్ష్మి అనేది శోభ, అంటే డబ్బు. డబ్బు ఉంటేనే ధనమూలం ఇదం జగత్. డబ్బు లేనివాడు దరిద్రుడై తిండి కూడా లేకుండా చనిపోవాల్సి వస్తుంది. సో ధనలక్ష్మి ఫస్ట్. ధాన్యం, డబ్బున్నా ధాన్యం లేకపోతే తిండి ఉండదు. ధన ధాన్యంలో ధాన్యలక్ష్మి నెక్స్ట్. అట్లాగే మీకు సంతానం, సంతానలక్ష్మి, అలాగే విజయం, విజయలక్ష్మి. ఇవన్నీ మనుషులు కాదు ఎవరు, అష్టలక్ష్ములు ఎవరు మనుషులు కాదు. మనం మనిషి బొమ్మలాగా పెట్టుకున్న మన ఓన్ కన్వీనియన్స్ కోసం మనం అట్లా పెట్టుకున్నాం, కానీ ఎవరు మనుషులు కాదు, ఇవన్నీ శక్తులు. సో వాటిని ఉపాసించడం వల్ల మనకు కూడా ఎంతో కొంత ఆ ప్రభావం వస్తుందనే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు ఒక వ్యక్తి చాలా సంకట పరిస్థితిలో ఉంటే అప్పుడు హనుమాన్ చాలీసా చదువు, నీకు నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తారు. ఎందుకు అవుతుంది? హనుమాన్ చాలీసాలో ఏముంది? అక్కడ హనుమంతుడు అనేటువంటి గొప్ప శక్తివంతుడైనటువంటి వ్యక్తి ఉన్నాడు. చాలా శక్తి, అతులిత బలధామం, ఎవరితో పోల్చలేనటువంటి బలం ఉన్నటువంటి వాడు. స్వర్ణశైలాభదేహం, కొండ బంగారు కొండలాంటి శరీరం ఉన్నవాడు. ధనుజవన కృశానం జ్ఞానినాం అగ్రగణ్యం, సకల గుణ నిధానం, అన్ని మంచి గుణాలు ఉన్నవాడు, జ్ఞానుల్లో గొప్పవాడు. సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి విరయభక్తం వాతజాతం నమామి. ఆ హనుమంతుడి వ్యక్తిత్వాన్ని మన మనస్సులో ఊహించుకున్నప్పుడు, విజువలైజేషన్ జరిగినప్పుడు మనకు కూడా అటువంటి స్ట్రెంగ్త్స్ కొన్ని వస్తాయి. అంటే మనం కూడా బలం తెచ్చుకోవాలని, ధైర్యంగా ఉండాలని. ఆయన ఇంపాసిబుల్ థింగ్స్ అన్నీ పాసిబుల్ చేశాడు. లక్ష్మణుడు మూర్ఛ వచ్చి చనిపోయేందుకు సిద్ధమవుతే సంజీవిని పర్వతం తీసుకొచ్చాడు హిమాలయాలకు వెళ్ళి. ఎవరు చేయలేరు ఆ పని. అంటే ఎప్పుడు ఏది చేయాలో అది కరెక్ట్ టైంకి కరెక్ట్గా చేయడం అనేది రిసోర్స్ఫుల్నెస్ హనుమంతుడి యొక్క వ్యక్తిత్వంలో నేర్చుకోవాల్సింది. అవన్నీ హనుమాన్ చాలీసాలో ఇవన్నీ చెప్పబడ్డాయి. ఆయన గుణాలు, ఆయన గుణగణాలు, ఆయన చేసినటువంటి గొప్ప పనులు, ఇవన్నీ చదువుకోవడం వల్ల, గుర్తు తెచ్చుకోవడం వల్ల మనం కూడా ఓహో మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది, మనం చేయాలి, మనం ఇట్లా ప్రయత్నం చేయాలి, ఇంపాసిబుల్ థింగ్ కూడా పాసిబుల్ చేయవచ్చు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అంటే ధైర్యం అనేది ఆ హనుమాన్ చాలీసా చదివినటువంటి బలహీనతలో సమస్యలో ఉన్న వ్యక్తికి వస్తుంది. వచ్చినప్పుడు అతను యాక్ట్ చేస్తాడు. యాక్ట్ చేసినప్పుడు అతను కూడా రిజల్ట్స్ వస్తాయి. ఇది సైకలాజికల్ ప్రిన్సిపల్. ఇదే విధంగా రాముడు విగ్రహవాన్ ధర్మ, ధర్మమూర్తి భవించినటువంటి పురుషుడు ఎవరైనా ఉంటే అతనే రాముడు. సత్యవాన్, సత్యమే మాట్లాడతాడు, ధైర్యంగా ఉంటాడు, గంభీరంగా ఉంటాడు, ఎక్కువగా మాట్లాడు, బాధ్యతలన్నీ నిర్వర్తిస్తాడు, రక్షిస్తాడు అందరినీ, బలహీనులను రక్షిస్తాడు. సో ఇట్లా ఈ లక్షణాలన్నీ ఉన్న వ్యక్తిత్వము మనిషిగా అంటే అందులో మనం కూడా అలాంటి లక్షణాలు మనం ఉంచుకోవాలి, రాముడిలాగా ఉండాలి అని రాముడు అని పేరు పెడతారు అందరికీ. చాలామంది భారతీయులకి రాముడు అనే శబ్దం అని, నా పేరులో కూడా శ్రీరాముడు అనే శబ్దం ఉంది. ఎందుకంటే అటువంటి వ్యక్తి నువ్వు కావాలి అని చెప్పి ఆయన పరిపాలించిన రాజ్యం కూడా ఐడియల్ రామరాజ్యం, welfare state, best conditions of state, public administration, economy, ఇవన్నీ కూడా బెస్ట్గా చేసినవాడు. కాబట్టి ఈ రోజు వరకు ఎన్నో వేల సంవత్సరాలు కానీ లక్ష సంవత్సరాలైనా కూడా అది గుర్తుపెట్టుకుంటారు. ప్రతి వ్యక్తి వస్తాడు పోతాడు, కానీ ఏం చేశాడనే దాన్ని బట్టి ఆ వ్యక్తి గుర్తుంటాడా గుర్తున్నాడా పోయిన తర్వాత అనేది ప్రశ్న. ఎంత గొప్ప పనులు చేశాడో దాన్ని బట్టి ఆ వ్యక్తి పోయిన తర్వాత కూడా గుర్తుంటాడు, అమరుడై ఉంటాడు. సో ఇట్లా మానవ రూపంలో ఉండే దేవతలు కానీ, ఇతర రూపాల్లో ఉండే దేవతలు కానీ, ప్రకృతిలో శక్తులుగా దేవతలు కానీ, ఇవన్నీ కూడా ఇండివిజువల్ దేవతలు ఒక పక్కన ఉండగా ఈ వెనకాల అన్నీ కలిపి ఏదైతే ఒకటే పరబ్రహ్మతత్వం ఉందో విశ్వరూప సందర్శనంలో భగవద్గీత 11వ అధ్యాయంలో మొత్తం విశ్వం తానే అయినట్టుగా శ్రీకృష్ణ భగవాన్ చూపిస్తాడు. ఇదే విషయం ఋగ్వేదంలోనే ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని ఒక మంత్రం ఉంది. ఇంద్రం మిత్రం వరుణం మాతరిష్మం సుపర్ణోవా గరుత్మాన్ ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఇంద్రుడుగా కానీ, మిత్రుడు అంటే సూర్యుడుగా కానీ అనేక రకాల దేవతలుగా కనపడుతున్నప్పటికీ ఈ దేవతల వెనకాల అన్నీ కలిపి ఒకే పరతత్వం పరబ్రహ్మతత్వం ఉంది, భగవతత్వం. అదే ఏకం సత్ అనేటువంటి ఋగ్వేద మంత్రమే. తర్వాత విశ్వరూప సందర్శనం అనేటువంటి భగవద్గీతలో కూడా ఇంకా అనేక చోట్ల కూడా మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి అన్నా కూడా మొత్తం కలిపి అమ్మవారు. అమ్మవారు అంటే ఎవరు? మనిషి కాదు, ప్రకృతి. ప్రకృతిలో ఉండే అంశాలు ఈ దేవతలు మొత్తం కలిపి ఓంకారం అంటే ఆ నుంచి మా వరకు మధ్యలో ఉండే అన్ని అక్షరాలు ఒక్కొక్క శక్తి దేవతాశక్తికి ప్రతీక. సో అన్ని దేవతలు కలిపి ఏదైతే సిగ్మా ఉందో సమ్మరి, అది భగవంతుడు పరబ్రహ్మం ఓంకారం అని చెప్పి మన ఉపనిషత్తుల్లో సర్వం ఖల్విదం బ్రహ్మ అనేటువంటి మహావాక్యం ఒకటి ఉంది. సో ఆ సర్వం ఖల్విదం బ్రహ్మ అనేటువంటి భగవత్తత్వము నేను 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 అని ప్రతి జీవి అనుకుంటున్న ఆత్మతత్వము రెండు ఒకటే. అయమాత్మ బ్రహ్మ అని ఇంకొక మహావాక్యం. అంటే ఆ భగవంతుడే ఈ జీవుల కింద నేను నేను జీవాత్మల కింద కనపడుతున్నాడు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి శరీరం యదావాప్నోతి యచ్చ అప్యుత్క్రామతి ఈశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ప్రకృతిలో ఉండేటువంటి పంచేంద్రియములు, మనస్సు సూక్ష్మ రూపంలో వాటిని ఆకర్షించి ఈ జీవాత్మ, నా యొక్క అంశమైనటువంటి జీవాత్మ ఒక శరీరాన్ని పొందుతున్నది, శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నది అని 15వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ సెలవించాడు. అంటే ఈ ఆత్మతత్వం, పరమాత్మతత్వం, ప్రకృతిలో ఉండి దేవతాతత్వము, ఈ దేవతలన్నీ కలిపినటువంటి పరబ్రహ్మతత్వము, ఇదన్నీ చెప్పేవే ఉపనిషత్తులు. ఈశావాస్యోపనిషత్తు నుంచి మొదలెట్టి 108 ఉపనిషత్తులు ఉన్నాయి. అందులో ఒక 46 వేదాంతోపనిషత్తులు, ఒక 20 యోగోపనిషత్తులు, ఇంకొక కొన్ని వైష్ణవ శాక్తేయ శైవ ఉపనిషత్తులు, ఇలా అన్నీ కలిపి 108 ఉపనిషత్తులు ఇప్పుడు నేను ఉన్నాయి నా దగ్గర. నేను చాలా ఉపన్యాసాలు ఇస్తాను, ఇంతకుముందు కూడా ఇచ్చాను. సో వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.